వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రాష్ట్రంలోని వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఎగువ నుంచి భారీగా వరద నీరు చేరడంతో జలాశయాలు ఉప్పొంగుతున్నాయి. వానలకు పలు జిల్లాల్లోని రోడ్లు చిత్తడిగా మారాయి. ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద నీటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు యాభై రెండు పాయింట్ ఒక్క అడుగులకు చేరింది. వరద ప్రవాహం ఎక్కువగా ఉండడంతో అధికారులు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. గత వారం రోజుల నుంచి భద్రాచలం దిగువన ఉన్న విలీన మండలాల్లోని అనేక గ్రామాలు వరద నీటిలోనే మునిగి ఉన్నాయి. ఇప్పటికే పన్నెండు కుటుంబాలను పునరావాస కేంద్రాలకు తరలించిన అధికారులు ఇంకా కొన్ని ఇళ్లకు వరద నీరు చేరుతుండటంతో వారిని కూడా పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ములుగు జిల్లా వాజేడు, వెంకటాపురం మండలాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. టేపులగూడెం వద్ద నూట అరవై మూడవ జాతీయ రహదారి నీట మునగడంతో పది రోజులుగా ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. దీంతో అంతర్రాష్ట్ర రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించింది. వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు మహబూబాబాద్ జిల్లాలో స్తంభాలు, చెట్లు ఎక్కడికక్కడ కుప్పకూలాయి. కొత్తగూడ మండలం గుంజేడు నుంచి చిట్యాల గడ్డకు వెళ్లే రహదారిలో రాత్రి విద్యుత్ తీగలపై చెట్టు కూలడంతో పలు గ్రామాల్లో విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. వెంటనే స్పందించిన విద్యుత్ శాఖ సిబ్బంది జోరు వానలో తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా చెట్లను తొలగించి మరమ్మతులు చేసి విద్యుత్ను పునరుద్ధరించారు. వరుసగా కురుస్తున్న వర్షాలకు ఆసిఫాబాద్ జిల్లాలోని కుమరం భీం జలాశయంలోకి భారీగా వరద నీరు చేరింది. దీంతో అప్రమత్తమైన అధికారులు గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. మరోవైపు పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గంలో ఐదు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తోంది. కామన్పూర్ మండలంలోని గుండారం జలాశయం, మంథని మండలం గుండా ప్రవహించే బొక్కలవాగు భారీగా నిండి మత్తడి పోస్తున్నాయి.